Welcome to Bhaavath Media news. Medchal జిల్లా పీర్జాదిగూడ నగరపాలక సంస్థ పరిధిలోని సర్వే నంబర్ 1లో వెలిసిన భారీ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. అధికారులు అడ్డుకునే ప్రయత్నం చేసిన బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డిలను పోలీసులు అరెస్ట్ చేశారు. సీలింగ్ భూమిలోని నిర్మాణాలు కూల్చివేశామని మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిపై పీర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరెడ్డి మండిపడ్డారు. పీర్జాదిగూడను కాంగ్రెస్ పార్టీ మేయర్ పదవి కోసం ఇలా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తన అల్లుడు అమర్ సింగ్ ను మేయర్ చేయాలని, అక్రమాస్తులను కూడబెట్టుకోవాలని కుట్రలో భాగంగానే ఈ కూల్చివేతలు చేస్తున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పైసా పైసా జమ చేసి ఇంటి స్థలాలు కొనుగోలు చేసి నిర్మాణాలు చేపడుతున్నాము. మా నిర్మాణాలకు హెచ్ఎండిఏ పీర్జాదిగూడ మున్సిపల్ నుంచి అని అనుమతులు ఉన్నాయి. రెవెన్యూ శాఖ అధికారులు మా స్థలాలకు ఎన్ఓసి ఇచ్చారు. పీర్జాదిగూడలో కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్పొరేటర్ల మధ్య కొనసాగుతున్న విభేదాలు ఉన్నాయి. కాంగ్రెస్ కార్పొరేటర్లు అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి మా నిర్మాణాలు కూల్చివేస్తున్నారని బాధితులు వాపోతున్నారు.
గుంజుకొని ఏమొస్తుంది నన్ను మేయర్ తీసేస్తే? నీకేమొస్తుంది? నీకేమొస్తుంది? మాట్లాడలే కానీ వచ్చి మళ్ళీ చెప్పినావు కదా వాడు వచ్చి నా దగ్గరకు వచ్చిందని. శంకరెడ్డి ఎవరు? అవు మరి నేనేమంటున్నా అంటే ఈ విషయం నువ్వు పబ్లిక్లో ఎందుకు చెప్పాలి అంటున్నా. ఇదే వాడు వచ్చి నా దగ్గరికి అని. అవు బరాబర్ వచ్చినా, నీ బిజినెస్ కోసం వచ్చిన. అవు అవు అవసరం ఏం చేయాలి అంటే నీ దగ్గరికి కార్పొరేటర్ రాకపోతే కూల్ తెంగిస్తావా? ఏం చేస్తా అంటే బట్టలు కూడా తీస్తా నీది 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 నేను ప్రజాక్షేత్రంలో నీ బట్టలు కూడా తీస్తా, అర్థమైందా? నేను నువ్వు నువ్వు నువ్వే గులగొట్టిస్తా అంటున్నావు కదా. నేను నీ ప్రజాక్షేత్రంలో సుధీరన్న ప్రజాక్షేత్రంలో నీ బట్టలు కూడా తీసి ఏమంటారు నాటి బజార్లో నిలబడతాను నేను, అర్థమైందా? నీ ఈ రాజకీయాలా సుధీరన్న? పబ్లిక్లో చేయి సుధీరన్న,
ఇంత చీపా
పబ్లిక్లా కొట్లాడు, రేపు గెలువు, రేపు గెలువు, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకో.
ఏమొస్తుంది సామాన్య ప్రజానికానికి?
ఏ నేను మొగన్నా ఆడన్నా నీకు తెలుసు నాకు తెలుసు, అదంతా కాదు సుధీరన్న.
సార్, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాను. మీ డ్యూటీ మీరు చేసుకుంటారు, చేసుకోండి. నేను పక్కకే ఉన్నా కదా, ఇక్కడ పక్కకే ఉన్నా కదా. నేను పక్కకుండా తీసుకొని చాలా పెడతాను. నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాను.
దూరమని ఉన్నాడు సార్, తగులుతుందని మిమ్మల్ని ఏం
అరే కరెంట్ వైర్ తెగింది అది.